రాష్ట్ర విభజన జరిగింది కష్టకాలాలు అన్నాడు ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి వంద రోజుల్లో చాలి చాలి రెండు వందల రూపాయల పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన మొదటి రోజు బాధపడ్డా ఎవరికన్నా బాధ ఉంటుంది కదా బాధపడ్డా కానీ నడుపుతున్నాం ఊర్లో పెళ్లి జరిగితే వార్డులో పెళ్లి జరిగితే పెళ్లి కానుక పంపిస్తున్నాం వార్డులో ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులకి పదివేల రూపాయలు తెలుగుదేశం పార్టీ అందిస్తుంది కింద కూర్చునేదానికి కూడా సిమెంట్ బెల్ల కూడా వేసింది తెలుగుదేశం పార్టీ చివరికి పిల్లలు క్రికెట్ మ్యాచ్ ఆడాలంటే కూడా కిట్లు ఇచ్చి మంగళగిరి ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ ఏమ్మా ఆ నాడు మీరు నన్ను గెలిపించబోయినా నేను మీకు అండగా నిలబడ్డా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న తల్లి అమ్మాయి ఇక్కడ క్లినిక్ కూడా పెట్టినాం ఎవరిన అనారోగ్యంతో ఇబ్బంది పడితే ఉచితంగా మందులు కూడా మా డాక్టర్లు ఈరోజు ఇచ్చే పరిస్థితి అవునా కదా తల్లి బామకు వచ్చినట్టుంది బామ గట్టిగా చప్పట్లు కొడుతుంది అమ్మాయి గెలిచినోళ్ళు పట్టించుకోలేదు మిమ్మల్ని ఓడిపోయిన మీ లోకేష్ మీకు అండగా నిలబడ్డాడు తల్లి అమ్మాయి ఇరవై ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారే నేను చేసిన పది పనిలో పది శాతం అన్న వాళ్ళు చేశారా అని గుండు పైన చేయి పెట్టుకుని ఆలోచించమంటున్నా తల్లి అమ్మా ప్రతిపక్షంలోనే నేను ఇంత పని చేశానంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా పనులు జరిగితే ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించమంటున్నా తల్లి అమ్మా మనకు ఒక అదృష్టం ఉంది చంద్రబాబు నాయుడు గారు మన ఓటరే మంగళగిరి ఓటరే పవన్ అన్న కూడా ఓటేసేది ఎక్కడ మంగళగిరిలోనే అంటే ఇద్దరు నాయకులు ప్రముఖ నాయకులు మంగళగిరిలో ఓటర్లు మనకది అదృష్టమే తల్లి ఎందుకంటే రేపు దెబ్బలాడి ఫండ్స్ తీసుకురావాలి కదా మన ప్రాంతాలు అభివృద్ధి చేయాలంటే డబ్బులు కావాలి కదా ఇద్దరు నాయకులతో దెబ్బలాడితే మంచి అవకాశం ఇచ్చారు ఎందుకంటే మీరు ఇద్దరు మంగళగిరి ఓటర్లే మీరు డబ్బులు ఇవ్వాలని నేను దెబ్బలాడవచ్చు అవునా కదా తల్లి అమ్మా నేను యువగలం పాదయాత్ర మొదలు మొదలుపెట్టి ముందర మన ప్రాంతంతో నడిచిన మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఆనాడు తెలుసుకున్నా నేను రాసుకున్నా అందుకే ఈ సభాముఖంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా గతంలో విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ స్వర్గేశి నందమూరి తారక రామారావు గారే ఇక్కడున్న నివసిస్తున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చారు ఆయన నేను ఆదర్శంగా తీసుకుని మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే మీకు ఇంటి పట్టాలు అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను హామిస్తున్నా తల్లి ఇరవై ఐదు సంవత్సరాల ఒక్క పట్టా ఇవ్వలేదు తల్లి పట్టించుకోలేదు తల్లి కాని కరకట్ట కమలాస్ ఉన్నాడే ఎవరు తల్లి ఆయన ఎవరు తల్లి ఆల రామకృష్ణారెడ్డి తల్లి జగన్మోహన్ రెడ్డి గారు అమితాబ్ బచ్చన్ తల్లి అరే భలే ఉన్నావు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి యాక్టింగ్ లోకి వెళ్తే ఆస్కర్ కదా భాస్కర్ అవార్డు వచ్చి తల్లి అంత అద్భుతంగా నటిస్తాడు ఆయన నటనకి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీరు ప్రస్తావించారు కనుక ఆయన నటును గురించి ఒక్క మాట చెప్తాం మన ఒక లాయర్ గారు చెప్పారు ఇది భలే ఉంది ఒక నిందితుడిని పోలీసు వాళ్ళు తీసుకెళ్లి కోర్టులో పెట్టాడు ఆ నిందితుడు బాగా ఏడ్చారు నాకు తల్లి తండ్రులు లేరు నన్ను ఆదుకోండి పోలీసు వాళ్ళు నన్ను ఇది అన్యాయం కదా అని అప్పుడు జడ్జి గారు అన్నారు పోలీసు వాళ్ళు చూసి ఎందుకబ్బా వదిలేద్దాం ఏడుస్తున్నాడు ఫోన్ లేని అప్పుడు పోలీసులు వాళ్ళు ఉన్నారు భలే ఉన్నారు సార్ తల్లి తండ్రిని చంపింది వీడని తల్లి తండ్రిని లేపేసి ఇప్పుడు అనాథుడు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే అమ్మా సొంత బాబాయిని లేపేశాడు ఇప్పుడు తీసుకొచ్చి ఎవరు లేపేశారు అమ్మా అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగొచ్చి లోపల నిజం గడప దాటదంటారు ఆనాడు బాబాయిని చంపింది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలతో నిజం బయటకు వచ్చింది ఎలా వాళ్ళ చెల్లెమ్మ సునీత గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారే మా తండ్రిని చంపేశారని ఆమె చెప్పే పరిస్థితి తల్లి సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అమితాబ్ బచ్చన్ గారితో పోటీ పడి అద్భుతంగా భాస్కర్ అవార్డులు తెచ్చుకోవచ్చు కర్రగట్ట కమలాస్ మన స్పెషల్ మిగతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గం లేరు మనకే ఉన్నాడు బా ఆయన పేరు ముద్దుగా ఆల రామకృష్ణ రెడ్డి గారు ఆర్కే ఏమో ఆరు నెలల క్రితం ఏం చెప్పాడు తెలియ పట్టాలు ఇస్తామన్నా ఇవ్వలేకపోతున్నాను అన్నాడు తెలియదు నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు కేటాయిస్తాను ముఖ్యమంత్రి కేటాయించలేదు అన్నారు ఆయన మంత్రి చేస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రి అవ్వలేదు అందుకే నేను ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేస్తున్నా అని చెప్పాడు నాకు బాగురుతు అదే రోజు మూడు వేల కిలోమీటర్లు మైలరాయి నేను పూర్తి చేసుకున్న పాదయాత్రలో బాగు నేను బా లక్ష్మీ నరసింహస్వామి బలి ఇచ్చాడ బా కానుక నాకు అనుకున్నా కానీ నటన్ తల్లి రెండు నెలలు ముడుపులు చేతులు మారినాయి మళ్ళీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి నేను ఇక్కడ అంటాడు ఏమో ఒక పట్ట ఇచ్చాడా తాగునీటి సమస్య పరిష్కరించాడా పేదలకు ఒక ఇళ్ళైన కట్టాడా ఏ నాడు పట్టించుకోలేదు తల్లి అందుకే ముద్దుగా కరకట్ట కమలాసే పేరు పెట్టేద్దాం మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు చెల్లమ్మని ఉడుకుంటా కరకట్ట కమలాసం దయచేసి వాళ్ళు చెప్పి మాయ మాటలు నమ్మద్దు తల్లి ఇరవై ఐదు సంవత్సరాలు రెండు కుటుంబాలు మీరు ఆశ్రదించారు తల్లి పదిహేను సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు కుటుంబానికి మీరు అద్భుతమైన అవకాశం ఇచ్చారు తల్లి దాని తర్వాత పది సంవత్సరాలు ఆల రామకృష్ణారెడ్డి గారికి మీరు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు తల్లి గాని ఒక్క పట్టా వాళ్ళు అందించలేదు తల్లి ఎన్నికల మంది ఇదే ఆల రామకృష్ణారెడ్డి గారు మన వార్డుకు వచ్చి కోర్టుకి కోర్టుకెళ్లి మీకు పట్టాలు ఇప్పిస్తాను కనీసం కోర్టులో కేసు కూడా వేయలేదు తల్లి అయినా అద్భుతమైన లిటిగేషన్ మాస్టర్ అయినా సినిమాలు ఎటుకో రాలేదు కానీ సినిమాల్లో ఆయన ఉంటేనా పాపం పవన్ అన్నకి బాలేబాబు మంచి పోటీ ఉండేవాడేమో ఈ కరగట కమలాసం ఆనాడు ఏం చెప్పాడు కోర్టుకి వెళ్తాం కోర్టుకెళ్లి ఇది విడిపిస్తాం భూములు అందిస్తాం అని చెప్పాడు ఒక్కరికి పత్తాయి తల్లి అమ్మ ఎన్నికల ముందలు నాపైన అనేక ఆరోపణలు చేశారు లోకేష్ వస్తే ఇల్లు అని తొలగిస్తా అని చెప్పినాడు ఈ సభాముఖంగా ప్రజలందరినీ ఆలోచించమంటున్న తల్లి ఇప్పటంలో ఆత్మకూర్ ముఖ్యమంత్రి గారు నివసిస్తున్న ఇల్లు ఎదురుగా ఏకంగా ఇల్లు తొలగించిన వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారి తల్లి ఈ ఈరోజు ఏ మొహం పెట్టుకుని మన ఓట్లు అడుగుతారన్నాను మిమ్మల్ని ఆలోచించమంటున్నా ఎంత అన్యాయమో చూడండి ఎన్ని మోసాలు ఎదుర్కొన్నా చూడండి అమ్మా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశా ప్రజలు పడుతున్న కష్టాలు నేను తెలుసుకున్నా దాని తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం రాజుగారు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది రైతులకు వర్తిస్తుంది ఆర్థిక సాయం కింద ఇరవై వేల రూపాయలు మన ప్రభుత్వం అందిస్తుంది ఇంకా ఐదో హామీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటే ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు ఇస్తాం అంటే ఒకరుండే పదిహేను వేలు ఇద్దరుండే ముప్పై ఆరో హామీని మర్చిపోయినా ఏంటది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా కల్పించబోతుందని ఈ సభాముఖ నేను హామీస్తున్నా అమ్మాయి ఇప్పుడే చెప్పా ఆ ఇంటికే పట్టాలు అందించే బాధ్యత నేను తీసుకుంటా మొదటిది ఇదంతా ఎండోమెంట్ భూమి తల్లి అంటే దేవత దశాబ్దాలుగా ప్రజల నివసిస్తున్నారు వాళ్ళకి మేము పట్టాలు ఇవ్వాలనుకుంటున్నాం అని కోర్టుకి వెళ్తాం చేయగలితే చేస్తానంటే చేయలేకపోతే క్షమించండి చేయలేనంట పద్దెనిమిది నెలలు పడుతుంది కనీసం పద్దెనిమిది నెలలు పడుతుంది ప్రక్రియ కష్టమైంది నేను చెప్పాను కొండపోరంబోకు ఫారెస్ట్ వచ్చే కాల ఎకరానికి మూడు ఎకరాలు ప్రభుత్వం ఇక్కడ చాలా నీరు అక్కడ ఇంకా చాలా మెట్లు లాగా ఎక్కాలని బిందలు పట్టుకుని మీరు వెళ్ళాల్సి వస్తుంది కృష్ణ తప్పనిసరిగా పైప్ లైన్ వేస్తాను ప్రతి ఇంటికి కులాయి అందించి సురక్షితమైన తాగునీరు మీ ఇంట్లో ఈ తెల్లగడ్డీ ముసుకోవడం మా రాజుగారి పెట్టి టార్చర్ కి ఈ తెల్లగడ్డ వచ్చేసి అన్నగారు ప్రీతి ఇది చేద్దాం అది చేద్దాం అని వెంటాడుతాడు యువకుడిని ఉత్సాహంతుడు మంచి పని చేసానికి వచ్చేదాన్ని అమ్మా నేను ఇక్కడ పుట్టలేదు పెరగలేదు అది వాస్తవం మీకే తెలుసు నేను పుట్టి పెరిగి హైదరాబాద్ తల్లి కానీ ఎప్పుడైతే నేను ఇక్కడ ఓటర్ అయ్యి ఇక్కడ పోటీ చేశానో మంగళగిరి నా సొంతం అనుకుని భావించి పనిచేసే అమ్మా మీకే బాగా తెలుసు తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత గెలవలేదు ఇక్కడ ఎప్పుడు గెలవని నియోజకవర్గం నేను ఎంచుకున్నా బాబు గారు చెప్పాను గెలవని నియోజకవర్గం గెలిచిన తర్వాతనే నేను నాయకుడు అవుతాను సార్ మంగళగిరిలో పసుపు జెండా ఎగిరేసే వరకు నేను ఇక్కడనే ఉంటాను ఇక్కడ పనిచేస్తానని చెప్పేది నాకు ఓటేమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరూ కోరుతున్న అమ్మానికి రెండు ఓట్లు ఉంటాయి చూడకూడదట నేను అమ్మా మనకి రెండు ఓట్లు ఉంటాయమ్మా ఒక ఓట్ ఒక ఎమ్మెల్యే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రజల్లో తిరిగే సమస్యలు తెలుసుకుంటాం బాగా కష్టపడతాడు తది స్థానాలు ఉన్నాయమ్మా నాలుగు వేల అసెంబ్లీ స్థానం సంక్షేమం అభివృద్ధి ఎక్కడైతే బాధపడుతుందని ఆలోచిస్తే మతం వాడి మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు తప్పుడు ఆరోపణలు చేస్తారు అబద్ధాలు చెప్తారు దయచేసి అబద్ధాలు నమ్మత్త ఒకసారి ఆల్రెడీ మోసపోయాం రోజు రాష్ట్రం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుంది అందుకే వాళ్ళు చెప్పిన మోసపు ప్రచారం నమ్మద్దని ఈ సభాముఖం కోరుతున్నామా అంతేకాదు తల్లి ఎమ్మెల్యే గారికి ఎంత అహంకారం అంటే అపర్ణ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఒక మాట నడుతుంది నాకు చాలా బాధిస్తుంది మంగళగిరి కంపెనీలు రావంట మంగళగిరికి ఐటీ కంపెనీలు రావంట ఎందుకంటే ఇక్కడ ఫౌండేషన్ వేస్తాం కష్టం అంట ఎంత అన్యాయం తల్లి మళ్ళీ ఇక్కడ కాంటినెంటల్ కాఫీ ఎలా వచ్చింది కో ఫ్యాక్టరీ ఎలా వచ్చింది నేను ఐటీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఆటో నగరికి నేను ఐటీ కంపెనీలు తీసుకొచ్చా తల్లి నిన్నే అక్కడ ఫోటో కూడా దిగి ఎమ్మెల్యే గారు సవాల్ ఇచ్చారు అంటే ఎమ్మెల్యే గారు చూపే లేదు తల్లి ముందు చూపు మర్చిపో కళ్ళు కంపడం అనుకుంటా అది మూసుకుంటాడమ్మ రేచికట్నా ఎవరు చెప్పారు బాగా చెప్పారు అరే హీరో అంటే నేను తీసుకొచ్చిన ఐటీ కంపెనీలు కంపట్లేదు ఎంత అన్యాయమే చూడదు అందుకే కంపెనీలు తీసుకురావాలి మన పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను స్పష్టమైన హామీ ఇచ్చాను అనుకుంటున్నా సో మీకు ఇంకేమైనా సమస్యలుంటే మీరు మీ స్థానాల్లో చేతి మావాడు మైక్ ఇస్తాడు నుంచున్నా మైంక్ ఇస్తాడు ఇవన్నీ చూడతాను మీరు చేసే టీవీలో చూడటమే మిమ్మల్ని టీవీలో బాగాలేదు మామూలుగా స్పష్టంగా చూస్తేనే బాగుండారు టీవీలో బాగోలేదు బ్రహ్మాండంగా అయితే లోకేష్ బాబు గారు మేము ఎనభై తొంభై ఏళ్ళ నుంచి కొండ ప్రాంతంలోనే ఉంటున్నాం మేము ఎస్టీలు మావి మూడు వందల గడప ఉంది అయినా సరే ఇట్లా ఎన్నో సార్లు పెద్దలు వస్తున్నారు ఓట్లుకి వస్తున్నారు ఓట్లు రాకముందు వస్తున్నారు ఓట్లకి వస్తున్నారు మేము అర్జీలు రాసి ఇక్కనే ఉన్నాము ఆ అర్జీలు డస్ట్బిన్ లోకి వెళ్ళిపోతాయి మీరు వెళ్ళిపోయాక మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు మీరు వచ్చారు మిమ్మల్ని అడుగుదామని మీరు రాక తల్లికే మూడింటికే వచ్చి అడుగుతని ఉండం ఆ మరి ఇది కొండ ప్రాంతం అంటున్నారు బాబు కొండ ప్రాంతము ఇది పట్టాలు ఇవ్వటానికి లేదు మీరు రేకు ఇల్లు కూడా కట్టుకోవటానికి లేదు అని అని చెప్పి మమ్మల్ని పూరేళ్లలోనే ఉంచుతున్నారు లేదమ్మా పట్టాలు ఇవ్వచ్చు ప్రభుత్వం ఏం చేయాలంటే ఇక్కడ ఎకరానికి మూడు ఎకరాలు వేరేది ఇక్కడ కొని అటవీ శాఖకి ఇవ్వాలి అప్పుడు ఏం చేస్తారంటే ఎక్కడైతే ఇల్లున్నా అది డీనోటిఫై చేస్తారు అంటే అటవీ శాఖ భూముల నుంచి బయటికి తీసుకొస్తారు ప్రభుత్వానికి ఇస్తారు అప్పుడు ప్రభుత్వం పట్టాల కింద మీకు అందించడానికి అవకాశం ఉంటుంది ఇది విశాఖపట్నం సింహాచలం భూములు ఇట్లనే అక్కడ దశాబ్దాలుగా నివసిస్తున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చాం తల్లి గతంలో ఇక్కడ చేయలేకపోయే ఎందుకంటే ఇక్కడ కరట కరకట కమలాస్ ఉన్నాడు కదా చైనీ లేదు తల్లి ఇది పట్టాలు అందించే బాధ్యత నాది నాకు వదిలే తల్లి ఆయాస్ తోటే మూడింటికి వచ్చి కూర్చోండి డిగ్రీ ఫైనల్ ఇయర్ ఇన్ విజే డిగ్రీ కాలేజ్ సార్ దీని తర్వాత వాట్ ఈస్ నెక్స్ట్ అనేది మాకు మార్క్ అయిపోయింది మీరు గనక వస్తే మాకు ఉద్యోగాలు కల్పిస్తారని మేము బలంగా నమ్ముతున్నాము అంటే మా యొక్క డౌట్ ఉందా మీరు వచ్చిన తర్వాత మా యొక్క యువత యొక్క నూతన ఓట్లన్నీ మీకు వేసి గెలిపించడానికి మేము రెడీగా ఉన్నాం సార్ మేము రెడీగా యూ సో మచ్ సార్ అలాగే నేను క్లాస్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను సీకే గర్ల్స్ హై స్కూల్ గుడి వెనకమాల ఉంటది సార్ ఆ స్కూల్లో తెలుగు మీడియం మాత్రమే ఉంది కొన్ని స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం ఇప్పటి వరకు అయినాయి ఇంకా మిగిలిన స్కూల్స్ కూడా ఇంగ్లీష్ మీడియం చేయాలని మా యొక్క కోరిక అమ్మా నేను ఈ విషయం నమ్మేది రెండు మీడియం నడవాలి తెలుగు మీడియంలో లో తెలుగు మీడియం ఉండాలి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలనుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఉండాలి ఆ ఆప్షన్ తల్లిదండ్రులకు అందజేయాల్సిన బాధ్యత ఉంది ఎందుకంటే మాతృభాష కూడా కీలకమైనది లేదు నాలాగా ఇబ్బంది పడతారు దేవాన్సి ఇప్పుడు కూడా తెలుగు కంపల్సరీ నేర్చుకోవాలి పద్యాలు కూడా నేర్చుకోవాలి నాలాగా ఇబ్బంది పడకూడదు అని నేను ఇంగ్లీష్ మీడియం హిందీ నేర్చుకున్నాను హిందీ కూడా అద్భుతంగా మాడేస్తా కానీ తెలుగులో తడబడేవాడు నేను ఒకప్పుడు ఇప్పుడు అది పోయిందిలే అలవాటైపోయింది సో తప్పనిసరిగా రెండు మీడియంలు అందించే బాధ్యత నేను తీసుకుంటా చెల్లమ్మ రెండోది నేను మీకు హామీ ఇస్తున్నా మన మంగళగిరికి పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం చూపించే బాధ్యత నాది అమ్మా ఈరోజు మీరు గట్టికి చెప్పదల్లి తల్లి మీకు రెండు ఉంటాయి ఒకటి మొదటి ఓటు ఎంపీ గారికి రెండు ఓటు ఎమ్మెల్యే గారికి ఈ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి మమ్మల్ద్దరిని గెలిపించాలని ఈ స్వభావంగా మిమ్మల్ని అందరూ కోరుతున్న